Welcome to MANATV news. ఎమ్మిగనూరులో అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న MLA డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి. ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల హైస్కూల్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బాలికల ప్రభుత్వ హైస్కూల్ నుండి మాచాని సోమప్ప సర్కిల్ వరకు ఎయిడ్స్ అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎయిడ్స్ పై అవగాహన పెరగడం చాలా ముఖ్యం. హెచ్ఐవి ఒక వ్యాధి మాత్రమే, అపోహలతో దూరం చేయాల్సింది కాదు. ముందస్తు జాగ్రత్తలు, సురక్షిత జీవన శైలి, సమయానికి పరీక్షలు, వైద్యం ఇవన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. సమాజంలో ఎయిడ్స్ బాధితులను మనం అంగీకరించి వారిని వివక్ష లేకుండా ప్రోత్సహించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి superintendent, municipal commissioner Gangireddy, health care వర్కర్లు, నేషనల్ ఎయిడ్స్ సొసైటీ సభ్యులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అరికడదాం. సుఖవ్యాధులు, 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 హెచ్ఐవి ఎయిడ్స్ అరికడదాం. సుఖవ్యాధులు, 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 సుఖవ్యాధులు.
ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని,
ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో చూపకుండా
హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవి వివక్ష చూపకుండా
సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని,
సేవలు అందిస్తానని, ఏఆర్ ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర మహమ్మారులను అంతం చేయుటకు
వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర మహమ్మారులను అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని
నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
జై హింద్.
ఈ సుఖ వ్యాధులు గాని, ఈ రకంగా వచ్చేటువంటి వ్యాధులు గాని చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వారికి ఈ యొక్క ప్రివెన్షన్ మెజర్స్ కావచ్చు, భద్రత కావచ్చు, అవగాహన కావచ్చు, ఈ మూడు కూడా పిల్లలకు అదే రకంగా పెద్దలకు ఎవరికైతే ఉందో ఒక అపోహ తప్పుడుగా ఏదైతే హెచ్ఐవి వచ్చినటువంటి పాజిటివ్ వచ్చిన వ్యక్తులు అంటువ్యాధి అని చెప్పి ముట్టుకుంటే వస్తుందని చెప్పి ఒక భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అది కాదు కాబట్టి ఇది అంటించుకుంటే వచ్చేటువంటి వ్యక్తి అదే రకంగా వచ్చేటువంటి వ్యాధి కాబట్టి మనందరం కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని ఏదైతే ఈ రోజు మనం వరల్డ్ ఎయిడ్స్ డేని సెన్సిటైజ్ చేస్తూ ఈ రోజు ర్యాలీ చేస్తున్నాం. ఈ రోజు అధికారులం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక సామాజిక స్పృహతో, ఒక బాధ్యతాయుతంగా ఈ ఎయిడ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టే విధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ప్రజలకు, పిల్లలకు అందరికీ కూడా ఒక అవగాహన, ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ముందుకు పోవాలని ఈ ఎయిడ్స్ డే ఏదైతే ఉందో ఈ సందర్భంగా ఈ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించేంత వరకు మనం పోరాటం చేయాలని తెలియజేస్తున్నాం.